Good morning, welcome to business live show Business Prime Time. నిన్న మార్కెట్లు మంచి లాభాలతో ముగిశాయి. నిన్న మార్కెట్లు ముగిసే సమయానికి సెన్సెక్స్ 295 పాయింట్ల లాభంతో 80,797 వద్ద క్లోజ్ అయింది. అటు నిఫ్టీ 114 పాయింట్ల లాభంతో 24,461 వద్ద స్థిరపడింది. ఇక నిన్న లాభపడ్డ స్టాక్స్ గురించి మాట్లాడుకుంటే Bajaj Finserv, M&M, ITC, Tata Motors, Power Grid, Asian Paints, HUL లాభపడ్డ షేర్లో ఉంటే Kotak, SBI bank, Axis bank నష్టపడ్డ షేర్లో ఉన్నాయి. సెక్టర్ వైజ్ కూడా చూసుకుంటే మనకి ఆయిల్ అలాగే ఆటో, ఎఫ్ఎంసీజీ లాభాలు పడిపడితే బ్యాంకింగ్ సెక్టర్ మాత్రం కొంచెం నష్టాలు చవి చూస్తుంది. ఇక ఈ రోజు మార్కెట్ విషయానికి వస్తే ఈ రోజు మళ్ళీ నష్టాల్లో ట్రేడ్ అవ్వడం కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం మనం చూస్తే సెన్సెక్స్ 0.048% అంటే 38 పాయింట్ల నష్టంతో 80,759 ప్రస్తుతం ట్రేడ్ అవుతుంటే అటు నిఫ్టీ 14 పాయింట్ల నష్టంతో 24,446 వద్ద ట్రేడ్ అవుతోంది. అసలు మరి ఈ రోజు మార్కెట్స్ మీద ప్రభావితం చూపించే అంశాలు ఏంటి, అలాగే ఈ వారం ఏమన్నా మార్కెట్స్లో ఏమన్నా మేజర్ ఇష్యూస్ ఉన్నాయా, వీటి మీద మనకి డిస్కస్ చేసేందుకు మనతో పాటు జాయిన్ అవుతున్నారు ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ మేక వెంకట్ గారు. గుడ్ మార్నింగ్ వెంకట్ గారు.
గుడ్ మార్నింగ్ సతీష్ గారు.
ఎస్, అలాగే మీకు ఎవరికైనా స్టాక్స్ గురించి తెలుసుకోవాలనుకున్నా, కొత్తగా ఎవరైనా స్టాక్స్ ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్ కాల్ చేసి వెంకట్ గారి సలహాలు సూచనలు తీసుకోవచ్చు. ఎస్ వెంకట్ గారు, నేను చూస్తే మంచి లాభాలు నమోదు చేస్తే 2025లోనే చాలా హైయెస్ట్గా బాగా ట్రేడ్ అయ్యాయి. సో ఈ రోజు మళ్ళీ కొంచెం నష్టాలు బాటపడుతున్నాయి, ఏంటి అంత ఎఫెక్ట్ చూపించే అంశాలు ఏమైనా ఉన్నాయి ఈరోజు?
కొద్దిగా యుద్ధ భయాలండి. మేజర్గా మనకి అదర్ న్యూస్లో ఏమీ లేవు. కేవలం యుద్ధ భయాల వల్ల కొద్దిగా మార్కెట్లో అంటే హయ్యర్ లెవెల్కి కూడా వచ్చింది. మనకి 24,450 అనేది మేజర్ రెసిస్టెన్స్ అండి నిఫ్టీకి. సో 26,450 రెసిస్టెన్స్ దగ్గర కొంచెం మనకి కొద్ది ప్రాఫిట్ బుకింగ్ అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే యుద్ధ భయాలు కూడా కొంచెం ఎక్కువగా అవటం వలన ఏదైతే మనకి అన్ని రాష్ట్రాలు కూడా యుద్ధానికి సంబంధించి అప్రమత్తతగా ఉండండి, అలాగే మాక్ డ్రిల్స్ కండక్ట్ చేయండి అని చెప్పేసి నిన్న నైట్ న్యూస్ ఏదైతే వచ్చిందో, సో మదుపరిలో కొద్దిగా అది ఆందోళన కలిగించే అంశం. సో ఆ విధంగా చూసుకుంటే మనకి మార్కెట్లు కొంచెం ఈరోజు నష్టాల్లో ట్రేడ్ అవడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయండి. అంటే కేవలం యుద్ధ భయాల వల్లేనండి, అదర్ గ్లోబల్ థింగ్స్ అయితే ఏమీ లేవు. అంటే డొమెస్టిక్గా చూసుకుంటే మనకి మిగతా అన్ని న్యూస్లు కూడా డొమెస్టిక్గా చాలా బాగున్నాయి. అలాగే నిన్న ఎస్బీఐ వాళ్ళు వాళ్ళ రెపో రేట్ గురించి ఏదైతే రీసెర్చ్ కండక్ట్ చేశారో, ఆర్బీఐ నెక్స్ట్ కమింగ్ డేస్లో కూడా రెపో రేట్ని 5% వరకు తీసుకురావడానికి స్కోప్ ఉంది అని చెప్పేసి ఎస్బీఐ రెపో రేట్ ఎస్బీఐ research చేసిందండి. సో ఇది ఒక విధంగా మార్కెట్కి చాలా మంచి న్యూస్, గుడ్ న్యూస్ ఇది. అలాగే జిఎస్టీకి సంబంధించిన న్యూస్ కూడా చాలా గుడ్ న్యూస్ ఉంది. ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటే డొమెస్టిక్గా అన్నీ కూడా మంచి న్యూస్లే ఉన్నాయి. కేవలం ఈ జియో పొలిటికల్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, మనకి సరిహద్దుల దగ్గర ఉద్రిక్తత ఏదైతే ఉందో దాని ఆ భయంతోనే కొంచెం మార్కెట్లు ఈరోజు కొంచెం కరెక్షన్లోకి రావడానికి స్కోప్ ఉందండి.
రైట్ అండి, ప్రస్తుతం కాలర్ వెయిట్ చేస్తారు నాగార్జున గారు కూకట్పల్లి నుంచి. గుడ్ మార్నింగ్ నాగార్జున గారు.
Sir good morning sir, Venkata గారు.
అడగండి సార్, స్టాక్స్ అడగండి.
Good morning sir.
సార్, వర్ధమాన్ టెక్స్టైల్స్ ఒకటి, విష్ణు కెమికల్స్, ఎల్జీ బాలకృష్ణ ఎక్కడ ఎంట్రీ తీసుకోవచ్చు సార్?
Vardhman
Vardhman textiles sir.
Vishnu chemicals sir?
Vishnu chemicals and LG Balakrishna.
LG Balakrishna, okay. అన్నీ కూడా ఫ్రెష్ ఎంట్రీ అండి. ఓకే, సో వారు అన్ని ఫ్రెష్ ఎంట్రీ అని అడిగి ఉండొచ్చు. వర్ధమాన్ వచ్చేసి కరెంట్ ప్రైస్లో ఎంట్రీ వద్దండి. 475 జోన్ దాటిన తర్వాత మాత్రమే ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. మనకి 475 జోన్ దగ్గర మేజర్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. ఆ రెసిస్టెన్స్ బ్రేక్ అయిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి. ఈ రోజు కూడా కొంచెం పాజిటివ్తోనే ఓపెన్ అయిందండి. 466.55 కరెంట్ ప్రైస్, కొంచెం చిన్న పాజిటివ్తోనే ట్రేడ్ అవుతుంది వర్ధమాన్ టెక్స్టైల్స్. అయితే 475 జోన్ అనేది కొంచెం మనకి రెసిస్టెన్స్ ఉంది కాబట్టి ఆ జోన్ దాటనివ్వండి. అలాగే విష్ణు కెమికల్స్ వచ్చేసి 431.80 కరెంట్ ప్రైస్ అండి. ఇది కూడా కొంచెం పాజిటివ్తోనే 1% పాజిటివ్తోనే ట్రేడ్ అవుతుంది. అయితే 450 జోన్ విష్ణు కెమికల్స్లో 450 జోన్ని జాగ్రత్తగా వాచ్ చేయండి. 450 జోన్ కనుక బ్రేక్ అయిందంటే మాత్రం విష్ణు కెమికల్స్ అప్ సైడ్ వెళ్తుందండి. ప్రస్తుతం 431.90లో ట్రేడ్ అవుతుంది. కరెంట్ ప్రైస్లో కొంచెం వెయిట్ చేద్దామండి. అలాగే LG Balakrishna and brothers, so ఇది కూడా మీరు ఫ్రెష్ ఎంట్రీ కోసం అడిగారండి. అయితే ప్రస్తుతం కొంచెం బేరిష్నెస్ చూపిస్తుందండి. కన్సాలిడేషన్ టు బేరిష్నెస్ చూపిస్తుంది ఎల్జీ బాలకృష్ణన్. 1253.60 ఈ రోజు కూడా ఒక 2 రూపాయలు నెగిటివ్లోనే ట్రేడ్ అవుతుంది. మేజర్గా మనకి 1295 దగ్గర మేజర్ రెసిస్టెన్స్ కనిపిస్తుందండి. ఆల్మోస్ట్ 4 టైమ్స్ ఆ లెవెల్ని బ్రేక్ చేయడానికి ట్రై చేసింది, కానీ 1295 లెవెల్ని బ్రేక్ చేయలేకపోయింది. సో దీంట్లో ఫ్రెష్ ఎంట్రీ ఎప్పుడైనా ప్లాన్ చేద్దాం అనుకుంటే మాత్రం 1300 మార్క్ దాటిన తర్వాత, 1300 దాటిన తర్వాత మాత్రమే దీంట్లో ఫ్రెష్ ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. కరెంట్ ప్రైస్లో మాత్రం ఎంట్రీస్ ఏమి తీసుకోవచ్చు సార్. రైట్,
రైట్ అండి, thank you Nagarjuna గారు, thanks for calling అండి. నెక్స్ట్ కాల్ వెయిట్ చేస్తారు రమేష్ గారు విజయవాడ నుంచి. గుడ్ మార్నింగ్ రమేష్ గారు.
Sir good morning sir.
మాట్లాడండి సార్, స్టాక్స్ ఏంటో అడగండి సార్ వెంకట్ గారితో.
సార్ ఈ ఎన్సిసి ఒకటి, జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా ఒకటి ఈ టైంలో లాంగ్ టర్మ్ తీసుకోవచ్చా? NCC and JSW infra.
రెండు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటున్నారు,
సార్ ఇన్ఫ్రా ఏదో మంచి ఇది ఉంటుంది, మూవ్మెంట్ ఉంటుందని అన్నారు.
మూవ్మెంట్ ఉంటుందని అనుకుంటున్నారా? ఓకే, సో ఎన్సిసి వచ్చేసి 230 జోన్ దాటిన తర్వాత తీసుకోండి.
అదే
కరెంట్ ప్రైస్లో వద్దండి, కొంచెం వెయిట్ చేద్దాం.
అలాగే సార్.
219.47 ఈ రోజు కూడా కొంచెం మైనస్లో ఓపెనింగ్ జరిగిందండి. 230 దాటితే మాత్రం అప్ సైడ్ మళ్ళీ 290 వరకు వెళ్ళడానికి స్కోప్ కనిపిస్తుంది నియర్ బైలో. సో 230 వరకు కూడా ఫ్రెష్ ఎంట్రీ దీంట్లో ప్లాన్ చేయొద్దండి ఎన్సీసీలో. అలాగే జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా కొంచెం వెయిట్ చేద్దాం సార్, ఇంకొంచెం డౌన్ సైడ్ రావడానికి స్కోప్ కనిపిస్తుంది. ఆల్మోస్ట్ మనకి చూసుకుంటే ఏప్రిల్ 22వ తారీఖు నుంచి కూడా కంటిన్యూస్గా ఫాల్ జరుగుతూనే ఉందండి జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రాలో. 314 జోన్ దగ్గర నుంచి కూడా కంటిన్యూస్గా కిందకు వస్తూనే ఉంది. ఇంకా డౌన్ సైడ్ మనకి ఆల్మోస్ట్ 270 వరకు కూడా రావడానికి స్కోప్ కనిపిస్తుందండి జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా. కరెంట్ లెవెల్స్లో అయితే మనకి బయింగ్ ఎక్కడ కనిపించట్లేదండి. ఇప్పుడైతే కొంచెం వద్దని వెయిట్ చేద్దాం. ఎన్సీసీ మాత్రం 230 దాటిన తర్వాత ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేయండి.
రైట్ అండి, thank you Ramesh గారు, thanks for calling అండి. నెక్స్ట్ కాలర్ రాంబాబు గారు నెల్లూరు నుంచి. గుడ్ మార్నింగ్ రాంబాబు గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్, అడగండి సార్ వెంకట్ గారి స్టాక్స్ ఏంటో అడగండి.
సార్ ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ అంటే లాంగ్ టర్మ్లో ఎలా ఉంటుంది? తర్వాత 11QPD గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి సార్. 11QP Nippon India వాళ్ళ స్టాక్ ఉంది బిఎస్సిలో.
IDFC first bank second stock చెప్తారు ఒకసారి?
11QPD sir, Nippon India వాళ్ళది, మామూలు flexi cap fund stock. 11QPD.
Sir got it Venkat గారు?
11Qనా వారు అడిగింది? సో నిప్పాన్ ఇండియా వాళ్ళదే స్మాల్ క్యాప్ ఏదో అడిగారండి.
Yes.
I think is it mutual fund or ETF, నాకు క్లియర్గా వినపడలేదు. So ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ గురించి అడిగారు.
IDFC first bank ఒకటి అడిగారు లాంగ్ టర్మ్ కోసం.
ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ అయితే కరెంట్ లెవెల్స్ బై చేయొచ్చండి. 66.70 మనకి మొమెంటం అయితే స్టార్ట్ అయిందండి ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్లో. ఈరోజు కొంచెం నెగిటివ్గా ఉన్నా కూడా ఈ ప్రైస్లో మీరు ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ టెక్నికల్గా చూసుకుంటే అన్ని లెవెల్స్ కూడా మనకి లార్జర్ టైం ఫ్రేమ్లో చూసుకుంటే అన్ని లెవెల్స్ కూడా రెసిస్టెన్స్ బ్రేక్ అయ్యి అప్ సైడ్ చూపిస్తున్నాయి. టెక్నికల్గా కొంచెం మొమెంటం అనేది స్టార్ట్ అయిందండి ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్లో. మీరు కరెంట్ ప్రైస్లో కూడా తీసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ఈరోజు కొంచెం నెగిటివ్గా ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదండి, మీరు ఎంట్రీస్ ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే నిప్పాన్ ఇండియా స్మాల్ క్యాప్ గురించి వారు ఏదో అడిగారండి, నాకు క్లియర్గా వినపడలేదు.
రైట్, షూర్ అండి.
సో
రైట్, thank you Rambabu గారు. నెక్స్ట్ కాల్ లక్ష్మీనారాయణ గారు హైదరాబాద్ నుంచి. గుడ్ మార్నింగ్ లక్ష్మీనారాయణ గారు.
Good morning sir.
Good morning. అడగండి సార్, మీ స్టాక్స్ ఏంటో అడగండి వెంకట్ గారిని.
సో నాకు ఏథర్ ఐపీఎల్ అలర్ట్ అయినాయి. సో అది ఇవాళ సెల్ చేసేయమంటారా?
ఓకే,
అదొకటి. ఇంకోటి ఓలా ఎలక్ట్రిక్ కూడా ఆల్మోస్ట్ 30% మైనస్లో ఉన్నాను. సో ఇవి రెండు ఏం చేయమంటారు?
ఓలా ఎలక్ట్రిక్ ఇంకా డౌన్ అంటే డౌన్ ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతానే ఉంటుందండి. నేను చాలా వరకు అందరికీ ఎగ్జిట్ అనే చెప్పేశాను కొంచెం హై లెవెల్లో ఉన్నప్పుడు మాత్రం. సో మీకు లాసు అంటే బేర్ చేయగలను అనుకుంటే ఓలా ఎలక్ట్రిక్ నుంచి బయటకు వచ్చేసేయండి. అలాగే ఈరోజు వచ్చిన ఐపీఓ, ఈరోజు లిస్టింగ్కి వచ్చిన మనకి వెదర్ కూడా అంటే ఒకసారి లిస్టింగ్ గెయిన్స్ చూడండి. లిస్టింగ్ గెయిన్స్ చూసి Ather energy limited listing gains కనుక ఉంటే లిస్టింగ్ గెయిన్స్ తీసుకోండి. ఇంకొక 20 మినిట్స్లో మనకి లిస్టింగ్ జరుగుతుందండి. సో ఎదర్ ఎనర్జీ అనేది సో ఒకసారి లిస్టింగ్ చూడండి. లిస్టింగ్ గెయిన్స్ కనుక బాగుంది అని అనుకుంటే మాత్రం, మీకు ప్రాఫిట్లో ఉంది అని అనుకుంటే మాత్రం లిస్టింగ్ గెయిన్స్ తీసుకుని బయటకు వచ్చేసేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడానండి మనకి కమింగ్ డేస్లో ప్రాఫిట్లు బుక్ చేయడానికి అవకాశాలు కొంచెం తక్కువగా కనిపిస్తున్నాయి. ఇనీషియల్గా ఎట్లా ఉంటున్నాయి అంటే మీరు ఓలా ఎలక్ట్రిక్ కూడా చూసుకుంటే మనకి స్టార్టింగ్ మన ఐపీఓ లిస్టింగ్ అయిన తర్వాత కంటిన్యూస్గా అంటే లిస్టింగ్ అయిన రోజు దగ్గర నుంచి కంటిన్యూస్గా విపరీతంగా పెరిగిందండి. ఆల్మోస్ట్ లిస్టింగ్ తర్వాత డబుల్ అయిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే లిస్టింగ్ తర్వాత డబుల్ అయిపోయింది, కానీ సస్టైన్ అవ్వలేకపోయింది. అంటే ఫండమెంటల్గా చూసుకుంటే ఆ కంపెనీ కొంచెం వీక్గా కనిపిస్తుంది. రీజన్ ఏంటి అంటే కొంచెం సేల్స్ తగ్గటం ఒకటి, దానికి కాంపిటీషన్ పెరగటం ఒకటి. రీసెంట్గా మీరు చూసుకుంటూ ఉంటే టూ వీలర్ సెగ్మెంట్లో కాంపిటీషన్ విపరీతంగా వచ్చినాయండి. సో ఈ కాంపిటీషన్లో ఈ సస్టైన్ అవ్వడం కొంచెం కష్టంగా కనిపిస్తుంది. అందుకని మీరు లిస్టింగ్ గెయిన్స్ కనుక వచ్చినాయి అంటే మాత్రం ఎగ్జిట్ అయిపోమనే చెప్తాను. ఆ తర్వాత కొంచెం పైకి వెళ్ళినా కూడా మీరు కొంచెం దాని గురించి ఏమి ఆలోచించొద్దు, ఎందుకంటే పైకి వెళ్ళినా కూడా మళ్ళీ తిరిగి కిందకి వచ్చేస్తుందండి.
So better to take profit అండి లిస్టింగ్ గెయిన్స్.
రైట్ అండి, thank you Lakshminarayana గారు. నెక్స్ట్ కాలర్ వచ్చి మన కూడా నుంచి వెయిట్ చేస్తున్నారు. గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir, Manikonda నుండి మాట్లాడుతున్నాను సార్, హైదరాబాదు. ఈ స్పందన ఫైనాన్స్ 2000 షేర్లు 350లో బుక్ చేశాం సార్. ఇప్పుడు 70-80 రూపీస్ లాస్లో ఉంది సార్. అది ఎట్లా ఎగ్జిట్ అయిపోవాలా, ఉంచుకోవాలా, ఎట్లా?
ఎంతలో తీసుకున్నారండి స్పందన?
350 సార్, 350.
350, ఓకే. ఎప్పుడు తీసుకున్నారు? మొన్న జనవరిలో తీసుకున్నారా?
అవునవును సార్, ఎస్ సార్.
ఓకే. స్పందన మనకి రిజల్ట్స్ ఉన్నాయి సార్ ఈరోజు. ఈరోజు స్పందన ఫైనాన్స్లో రిజల్ట్స్ ఉన్నాయి, క్వార్టర్లీ రిజల్ట్స్ ఉన్నాయి, అలాగే ఇయర్ ఎండ్ రిజల్ట్స్ కూడా అవి. సో ఒక్కసారి రిజల్ట్స్ వరకు వెయిట్ చేద్దామండి. రిజల్ట్స్ కనుక బాగున్నాయి అని అనుకుంటే హోల్డ్ చేయండి, లేదంటే ఎగ్జిట్ అయిపోండి దాంట్లోంచి. రైట్ సార్.
రైట్ అండి, రైట్. Thanks for calling అండి. సరే, అలాగే వెంకట్ గారు, ఇప్పుడు మూడీస్ రేటింగ్ కూడా వస్తుందని మనం చూస్తూ ఉంటాం జనరల్గా. అంటే యుద్ధ భయాల నేపథ్యంలో ఆల్రెడీ ఇప్పుడు ఎలా ఉందో మనకు పరిస్థితి తెలుసు భారత్ పాక్ మధ్య. అలాగే రేటింగ్స్ కూడా భారత్కి అనుకూలంగా ఇచ్చింది, పాకిస్తాన్కి కొంచెం థ్రెట్ ఉన్నట్టుగానే ఇచ్చింది ఆర్థిక పరిస్థితికి సంబంధించి. అంటే ఏంటి సార్, ఎలా చూడాలి? Baa3 అంటే ఏంటి, Caa2 అంటే ఏంటి?
సార్ అది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, డొమెస్టిక్గా మనకు వచ్చిన ఇబ్బంది అయితే ఏమీ లేదండి. సో డొమెస్టిక్గా ఇబ్బంది ఏమీ లేదు అనేది మనం ముందే స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం. సో మొదటి నుంచి కూడానండి మనకి ఈ భారత్ పాక్ రెండు కూడా కంపేర్ చేసుకుంటా ఉంటే మొదటి నుంచి కూడా మనకి ఇబ్బందికరమైన విషయం అయితే ఏమీ లేదండి. మన ఎకానమీ అనేది చాలా గ్రోయింగ్ ఎకానమీ, చాలా ఫాస్ట్గా గ్రోయింగ్ ఎకానమీ.
అవును.
సో దీంట్లో మనకి రేటింగ్స్ ఇవ్వటం అంటే మూడీస్ రేటింగ్ అనేది కొంచెం పెంచడం ఇవన్నీ కూడా ఏంటి అంటే రీజన్ ఏమి లేదండి. డొమెస్టికల్గా మన అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా వెళ్తున్నాయి. ఆ ఉద్దేశంతోనే నేను ఇందాక స్టార్టింగ్లో కూడా చెప్పాను, ఎస్బీఐ వాళ్ళు మన ఆర్బీఐ రెపో రేటు గురించి కూడా వాళ్ళు ఒక రీసెర్చ్ కండక్ట్ చేసి రెపో రేట్ని కూడా తగ్గించడానికే చూస్తున్నారు ఆర్బీఐ అని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. అంటే 5% వరకు ఇంట్రెస్ట్ రేట్ని 5% వరకు తీసుకురావడానికి చూస్తున్నారు అని. ఇంట్రెస్ట్ రేట్లు ఎప్పుడు తగ్గుతాయండి? ఇండియా ఎకానమీ బాగుంటేనే తగ్గుతుంది, ఇన్ఫ్లేషన్ తగ్గుతుంది, ఇన్ఫ్లేషన్ బాగుండి జీడిపి గ్రోత్లు బాగుండి ఎకనామికల్గా అన్నీ బాగుంటేనే మనకి ఇవన్నీ కూడా జరుగుతాయండి. సో ఎప్పుడైనా రేటింగ్స్ కూడా మనకి ఎప్పుడు బాగా మంచి రేటింగ్స్ వస్తాయండి. డొమెస్టికల్గా మనకి అన్ని అనుకూల అంశాలు ఉన్నప్పుడు మాత్రమే రేటింగ్స్ అనేవి ఇస్తారండి. సో మూడీస్ కూడా వాళ్ళు చూసేది ఏంటి అంటే డొమెస్టికల్గా చూస్తారు, అలాగే ఇంటర్నేషనల్గా కూడా చూస్తారు.
అవును.
ఇప్పుడు ఇంటర్నేషనల్గా ఒక భారత్ పాకిస్తాన్ విషయం పక్కన పెడితే మిగతా అన్ని దేశాలతో కూడా భారత్ సంబంధాలు అనేవి చాలా వరకు మెరుగుపడినాయండి, అద్భుతంగా ఉన్నాయి. అలాగే మన ఎక్స్పోర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ట్రంప్ గారి టారిఫ్ల విషయంలో కూడా గమనిస్తే అందరికన్నా ముఖ్యంగా మన వాళ్ళు ముందు రెస్పాండ్ అయ్యారు. అలాగే మన దగ్గర నుంచి టీం కూడా యుఎస్ వెళ్ళి మాట్లాడటం జరిగింది. అంటే ప్రతి విషయాన్ని కూడా చాలా తొందరగా స్పీడ్గా రిజాల్వ్ చేసుకుని మన ఆర్థిక వ్యవస్థకి ఏమాత్రం ఇబ్బంది కలిగించే విషయం లేకోకుండా స్మూత్గా వర్క్ అయ్యేటట్టుగా చూస్తున్నారండి. సో ఈ విషయంలో ఒక మూడీస్ రేటింగ్ అనే కాదండి, గ్లోబల్గా మిగతా ఏజెన్సీలు ఇచ్చే రేటింగ్లు కూడా మీరు గమనిస్తే అన్నీ కూడా చాలా పాజిటివ్గా ఇస్తున్నాయి. కేవలం ఓ యుద్ధాన్ని కాసేపు పక్కన పెడితే మిగతా అన్నీ కూడా మనకి సానుకూల అంశాలే. So keep on investing Indian stocks అండి. ఇండియన్ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేయండి. This is the right time. అంటే మంచి టైంలోనే మనం ఉన్నాము. ఈ మధ్య రీసెంట్గా మీరు గమనిస్తే అక్టోబర్ నుంచి కూడా మార్కెట్లు బాగా కరెక్ట్ అయి ఉన్నాయి. కరెక్ట్ అయిన మార్కెట్లో మనకి చాలా వరకు స్టాక్స్ డిస్కౌంట్ సేల్లో ఉన్నాయి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ సేల్ లాగా మనకి స్టాక్స్ కూడా డిస్కౌంట్ సేల్లో వచ్చినాయి. సో ఈ సేల్ని ఉపయోగించుకోండి. సో లోవర్ లెవెల్స్లో ఉన్న స్టాక్స్లో, క్వాలిటీ స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి.
రైట్ సార్, ప్రస్తుతం శివకృష్ణ గారు వెయిట్ చేస్తున్నారు. గుడ్ మార్నింగ్ శివకృష్ణ గారు. శివకృష్ణ గారు.
హలో.
ఎస్ శివకృష్ణ గారు అడగండి సార్. వెంకట గారు స్టాక్స్ అడగండి.
Yeah, good morning sir.
Good morning అండి.
నేను JK tyres and BHEL hold చేస్తున్నాను. అది ఏమన్నా ట్రెండ్ లాంగ్ టర్మ్ చేంజ్ అయిందంటారా?
ఫస్ట్ స్టాక్ ఏంటండి?
BHEL and JK tyres.
JK tyres and BHEL. Okay,
Yes.
short term అండి, లాంగ్ టర్మ్ అండి?
Long term.
So already తీసుకున్నారా మీరు?
జేకే టైర్స్ తీసుకొని ఉన్నాం సార్ ఆల్రెడీ.
తీసుకుని ఉన్నారు. ఓకే, హోల్డ్ చేయండి సార్. జేకే టైర్స్ హోల్డ్ చేయండి, చాలా పాజిటివ్గా ఉంది, ఇంకా పెరుగుతుందండి. మనకి నియర్ బై టార్గెట్ వచ్చేసి 360 వరకు ఉందండి. 364 నియర్ బై టార్గెట్ కనిపిస్తుంది, హోల్డ్ చేసుకోవచ్చు అండి. బిహెచ్ఎల్ ఎంతలో తీసుకున్నారండి?
BHEL 212, 198, 198.
212. Okay, ప్రాఫిట్లోనే ఉన్నారు, హోల్డ్ చేసుకోవచ్చు సార్. బిహెచ్ఎల్కి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. సో మనకే అంటే షార్ట్ టర్మ్గా మీకు టార్గెట్లు ఏమైనా కావాలి అని అనుకుంటే షార్ట్ టర్మ్ టార్గెట్ వచ్చేసి 260 వరకు వెళ్తుందండి near by target.
Okay.
So hold చేసుకోండి సార్. ఇవన్నీ రెండు కూడా JK tyre and BHEL long term hold చేసుకునే స్టాక్సే. షార్ట్ టర్మ్ కోసం మీరు చూడొద్దండి, హోల్డ్ చేయండి సార్ ఇది. రైట్ సార్.
రైట్ అండి, thank you Sivakrishna గారు, thanks for calling. Next caller Rambabu గారు. గుడ్ మార్నింగ్ రాంబాబు గారు, చెప్పండి.
సార్ ఇందాక స్టాక్ అడిగాను కదా, అది అర్థం కాలేదన్నారు కదా.
అవును,
11QPD sir, దాని పేరు 11QPD, D for dog, 11QPD.
Satish గారు మీకు ఏమైనా అర్థమైతే కొద్దిగా నాకు చెప్పండి.
ఎస్, ఒకసారి కొంచెం రిపీట్ చేస్తారు, కొంచెం గట్టిగా చెప్పండి, అది మాకు క్లియర్గా. అది మ్యూచువల్ ఫండ్కి సంబంధించా, స్టాక్ సంబంధించా?
Stock mutual fund sir, అది స్టాక్ BSEలో లిస్ట్ అయ్యింది 11QPD అనే పేరుతో. నిప్పాన్ ఇండియా వాళ్ళు, నిప్పాన్ ఇండియా ఫ్లెక్సీ క్యాపే సార్ అది.
నిప్పాన్ ఇండియా వారిది 11Q
Nippon India flexi cap.
11QPD. అవును సార్. సార్ ఇంకొక చిన్న విషయం సార్, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కూడా నేను లాంగ్ టర్మ్ వ్యూ అడిగాను సార్, లాంగ్ టర్మ్ ఎలా ఉంటుంది అని.
Okay, లాంగ్ టర్మ్ తీసుకోమని చెప్పాను కదండి.
తీసుకోమని చెప్పారు ఆల్రెడీ, మీకు లాంగ్ టర్మ్ తీసుకోమని చెప్పారు, ఇది చెప్తారు ఇప్పుడు.
Okay sir.
లాంగ్ టర్మ్ హోల్డ్ చేయమని చెప్తున్నాను నేను దాన్ని.
ఎస్ ఎస్
కరెంట్ లెవెల్స్లో కూడా ఎంట్రీ తీసుకోవచ్చు అండి. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ ఈ రోజు కొంచెం నెగిటివ్గా ఉన్నా కూడా మీరు లాంగ్ టర్మ్ తీసుకునే స్టాక్ అండి, బాగుంది లెవెల్స్ అని చెప్పాను. అలాగే నిప్పాన్ ఇండియా ఫ్లెక్సీ క్యాప్ గురించి కూడా మీరు అడిగారు. సో ఇది కూడా తీసుకోవచ్చు సార్, తీసుకోవచ్చు. ఆల్రెడీ మీకు హోల్డింగ్లో ఉంటే హోల్డ్ చేసుకోవచ్చు. అండ్ మన కరెంట్ లెవెల్స్ కూడా చాలా బాగున్నాయండి.
రైట్ అండి, thank you Rambabu గారు, thanks for calling. Next caller Sudarshan గారు హైదరాబాద్ నుంచి. గుడ్ మార్నింగ్ సుదర్శన్ గారు.
Good morning sir.
Good morning sir, అడగండి సార్. వెంకట్ గారు స్టాక్స్ అడగండి.
Sir good morning sir. Sir IRFC, IRCTC hold చేసుకోవచ్చా సార్, తీసేయచ్చా?
Good morning అండి.
IRCTC,
IRFC.
రెండు రైల్వే స్టాక్సేనండి.
అవునండి అవునండి.
ఏం సార్ రెండు రైల్వే స్టాక్స్లోకి వెళ్ళారు, కొంచెం సెక్టర్ మార్చకపోయారు.
ఉన్నాయి సార్, ఇంకా వేరే కూడా ఉన్నాయి. ఐఆర్ఎఫ్సి ప్రాఫిటే ఉంది కానీ మూమెంట్ ఇప్పుడు ఏమి ఉంటుంది కదా, అందుకని.
అవునండి, ఐఆర్ఎఫ్సి మనకి పాజిటివ్గా టర్న్ అయిందండి. మనకి ఆల్మోస్ట్ 650 జోన్ దగ్గర నుంచి కూడా, ప్రిసైజ్గా చెప్పాలంటే 656 జోన్ నుంచి కూడా కంటిన్యూస్గా పెరుగుతూనే వచ్చింది. ఆల్మోస్ట్ 785 జోన్ వరకు కంటిన్యూస్గా పెరుగుతూనే వచ్చిందండి. సో పాజిటివ్గా టర్న్ అయిందండి. ఐఆర్ఎఫ్సి ఐఆర్సిటీసీ పాజిటివ్గా టర్న్ అయింది మనకి 750 785 వరకు కూడా, 785 వరకు కూడా కంటిన్యూస్గా వెళ్తానే ఉంది ఐఆర్సిటీసీ. సో ఐఆర్సిటీసీలో కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. ప్రస్తుతం 758లో ట్రేడ్ అవుతుందండి. ఈ రోజు కొంచెం నెగిటివ్గా ఉన్నా కూడా కరెంట్ ప్రైస్లో మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి ఐఆర్సిటీసీలో. ఆల్రెడీ మీకు ఉంటే కనుక హోల్డింగ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఐఆర్ఎఫ్సి కొంచెం మనకి కన్సల్టేషన్ జోన్ ఉందండి. మీరు అన్నట్లుగానే ఐఆర్సిటీసీలో కన్సల్టేషన్ జోన్ ఉంది, కానీ ఐఆర్సిటీలో ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేయాలంటే మాత్రం అబోవ్ 138 ఆ జోన్ దాటిన తర్వాత ప్లాన్ చేయండి, ఇప్పుడే వద్దండి. 123.60లో ట్రేడ్ అవుతుంది. సో 135 దగ్గర నుంచి 138 జోన్ అనేది మనకి మేజర్ రెసిస్టెన్స్ జోన్ కనిపిస్తుంది. కాబట్టి 138 జోన్ దాటిన తర్వాత ఐఆర్ఎఫ్సిలో ఫ్రెష్ ఎంట్రీ ప్లాన్ చేయండి.
రైట్ అండి, thank you అండి, thanks for calling sir.
రైట్.
అలాగే నేను చూసుకుంటే మన సెక్టర్ వైజ్ చూసుకుంటే అన్నీ బాగానే పెర్ఫామ్ చేస్తాయి, బట్ బ్యాంకింగ్ వచ్చి మాత్రం కొంచెం నెగిటివ్గా అయింది. ఏంటంటే రీజన్ ఏంటంటారు?
ఏం లేదండి, కొద్దిగా హయ్యర్ లెవెల్స్కి వచ్చిన తర్వాత మనకి ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుందండి. మీరు గమనిస్తే సెక్టార్స్లో మనకి బ్యాంకింగ్ సెక్టర్ బాగా పెరిగిందండి. ఈ మధ్యకాలంలో ఎక్కువ పెరిగిన సెక్టార్స్లో బ్యాంకింగ్ సెక్టర్ బాగా పెరిగిందండి. దాంతో కొద్దిగా మనకి చిన్న ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. అయితే నేను సెక్టార్స్లో గమనిస్తే ఆటో సెక్టర్ కూడా నేను బాగా పెరిగిందండి. ఆటో సేల్స్ సంబంధించిన రిపోర్ట్ వచ్చినాయి, సేల్స్ కూడా అద్భుతంగా వచ్చినాయి.
అవును,
సో ఆటో సెక్టర్ నిన్న బాగా పెరిగిందండి. ఈ రోజు కూడా మీకు టాప్ గెయినర్స్లో ఆటో సెక్టర్ ఉందండి. 1.37% ఆటో సెక్టర్ ఇప్పుడు ప్రెసెంట్ కరెంట్ పొజిషన్లో కూడా ఆటో సెక్టర్ 1.37% పెరిగి ఉంది. సో ఆటో సెక్టర్ ఒకటి బాగుందండి. అలాగే బ్యాంకింగ్ సెక్టర్లో చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుందండి, అంతకుమించి ఇంకేం లేదండి. మీరు చూసుకుంటే హయ్యర్ లెవెల్స్లో ఉన్నాయి బ్యాంకింగ్ స్టాక్స్ అన్ని కూడా దాదాపుగా మీకు ఐసిఐసిఐ బ్యాంక్ కానీ మిగతా హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ ఇవన్నీ కూడా కొంచెం హయ్యర్ లెవెల్స్లో ఉన్నాయి. సో చిన్న ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉంది, అంతకుమించి ఇంకేం లేదు.
అంటే ఈ రిజల్ట్స్ కూడా ఎస్బీఐ కొంచెం నిరుత్సాహపరిచేలాగా వచ్చినట్టు ఉన్నాయి కదా సార్ ఎస్బీఐకి సంబంధించి.
రిజల్ట్స్ అంటే ఎస్బీఐ రిజల్ట్స్ కొంచెం నిరుత్సాహపడినా ఎస్బీఐ స్టాక్ వరకు తగ్గాలి కానీ మరి మిగతా స్టాక్స్ తగ్గవు కదా, అంటే సెక్టర్ మొత్తం తగ్గదు కదండి. సో ఇక్కడ విషయం ఏంటి అంటే కొంచెం మిగతాయి కూడా కొంచెం హయ్యర్ లెవెల్స్లో ఉన్నాయి, దాంతో కొంచెం చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది.
అవునవును.
మీరు అన్నది వాస్తవమే, అంటే నిరుత్సాహపరచలేదు. వాస్తవంగా చెప్పాలంటే ఎస్బీఐ రిజల్ట్స్ నిరుత్సాహం ఏం పరచలేదు. దాదాపుగా అంటే ఇండస్ట్రీ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తుందో ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే వచ్చినాయండి రిజల్ట్స్.
ఓకే.
బాగా ఎక్కువ వస్తాయి అనుకున్నారు కానీ ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేసినంత రిజల్ట్సే వచ్చినాయి. ఒక విధంగా చెప్పాలంటే రిజల్ట్స్ గుడ్ న్యూస్ ఏనండి, అంటే రిజల్ట్స్ మంచిగానే అనుకోవచ్చు మనం ఒక విధంగా, అంత బ్యాడ్ రిజల్ట్స్ అయితే ఏం కాదు.
ఎస్. అలాగే వీళ్ళు బోర్డ్ మీటింగ్స్ కూడా సార్ మనం చూసుకుంటే Godrej Consumer, Bank of Baroda, HPCL ఉన్నాయి. ఎలా ఉండే అవకాశం ఉందనుకోవచ్చు ఏమన్నా?
కమింగ్ రిజల్ట్స్ కూడా బాగానే ఉండొచ్చండి. అంటే ఈ క్వార్టర్కే దాదాపుగా ఎక్కువ స్టాక్స్ లాస్ట్ క్వార్టర్తో కంపేర్ చేసుకుంటే ఈ క్వార్టర్లో ఎక్కువ స్టాక్స్ రిజల్ట్స్ బాగుండటానికే స్కోప్ ఎక్కువ ఉందండి. ఆల్మోస్ట్ లాస్ట్ టైం రిజల్ట్స్ ఏవైతే అనౌన్స్ చేశారో వాళ్ళు అంతా కూడా నెక్స్ట్ క్వార్టర్కి రిజల్ట్స్ బాగుండొచ్చు అన్నట్లుగానే వాళ్ళు గైడెన్స్ ఇచ్చారు. ఎందుకంటే అంతకుముందు వరకు కూడా మనకి కొంచెం వేరే ఫండమెంటల్ ఇబ్బందులతో కొంచెం రిజల్ట్స్ అన్ని తగ్గినాయండి చాలా వరకు కంపెనీస్. సో ఈ రిజల్ట్స్ బాగుంటాయని కూడా చాలా వరకు కంపెనీస్ చెప్పినాయి. సో కమింగ్ వచ్చే కంపెనీస్ రిజల్ట్స్ అన్ని కూడా కొంచెం బెటర్గా ఉండటానికి స్కోప్ కనిపిస్తుంది.
రైట్ సార్, ప్రస్తుతం విజయ్ గారు వెయిట్ చేస్తున్నారు. గుడ్ మార్నింగ్ విజయ్ గారు.
హాయ్ అండి.
గుడ్ మార్నింగ్. అడగండి సార్, స్టాక్స్ అడగండి. వెంకట్ గారు.
ఇది గ్యాలక్టికో తీసుకున్నాను. గ్యాలక్టికో స్టాక్ ఎలా ఉందండి ప్రస్తుతానికి?
గెలాక్సికో ఎంతలో తీసుకున్నారు?
హలో,
గెలాక్సీ క్లౌడ్ అండి,
గ్యాలక్టికో ఒక్క నిమిషం చెప్తాను అండి. వన్ సెకండ్, ఒక్క నిమిషం.
చెప్పండి. గెలాక్సీ సర్ఫకెంట్సా, గెలాక్సీ గెలాక్సికో?
గ్యాలక్టికో
ఓకే, సో గెలాక్సికో, గెలాక్సీ అగ్రికో అండి.
కాదు కాదు, గ్యాలక్టికో,
గెలాక్సికో అంతే.
సార్ గెలాక్సికో అంటే గెలాక్సీ క్లౌడ్ కిచెన్స్ ఉన్నాయి. సో కొంచెం ఫుల్గా స్పెల్ చేయగలుగుతారా?
GALICTO, Galactico,
okay, అంటే ఓవరాల్గా చెప్పండి లేకపోతే వెంకట్ గారు అసలు ఎలా ఉందో గెలాక్సీ CC.
GALI.
Galactico. ఒక్క నిమిషం అని చెప్తాను అండి మీకు. ఆ స్టాక్ వచ్చేసి ఒక్క సెకండ్ అని చెప్తాను మీకు ఎట్లా ఉంటుంది అనేది.
పర్లేదు సార్, స్పెల్ చేయండి, పర్లేదు,
హలో,
వినిపిస్తుంది, చెప్పండి, మీరు స్పెల్ చేయండి ఒకసారి.
చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్తున్నా అండి.
Okay fine.
అది నెట్ కనెక్ట్ చేస్తున్నాను, డిస్కనెక్ట్ అవుతుంది చెప్తున్నా అండి.
మీరు స్పెల్ చేయండి సార్, పర్వాలేదు, నేను అర్థం చేసుకోగలను.
GALACTICO.
GALACCICO.
Correct,
GA కదండి,
Yeah yeah GA
అవును, GA.
GALACCI
CO.
Galactico, GALACTICO అండి, Galactico corporate services.
Yes, okay.
Sir ఎంతలో తీసుకున్నారండి?
ఇది ఒక 15,000 దాకా తీసుకున్నాను సార్ నేను ఇది స్టాక్.
15,000 అంటే ఏ ప్రైస్లో తీసుకున్నారు?
అర్థం కాలేదు, ఏమంటున్నారు?
ప్రైస్ ఎంతలో తీసుకున్నారు?
ఏ ప్రైస్ ఎంతలో తీసుకున్నారు?
5లో 5.2లో తీసుకున్నాను.
5.2లో తీసుకున్నారు. ప్రస్తుతం 2.5లో ఉంది.
అవును, కరెక్ట్ కరెక్ట్.
సార్, ఈ పెన్నీ స్టాక్స్ దీంట్లోంచి మీరు బయటికి రావడమే బెటర్ అండి. అవాయిడ్ చేయండి వీటిని. ఇవి పెరిగే సూచనలు లేవు.
ఓకే.
మీరు కనుక చూసుకుంటూ ఉంటే కంటిన్యూస్ ఫాల్ అండి. దాదాపుగా 87 రూపాయల 70 పైసల నుంచి మీకు అసలు తేరుకోవడానికి అవకాశం లేకుండా కిందకు వచ్చేస్తానే ఉంది. సో ఇలాంటి స్టాక్స్లో కొంచెం మీరు అవాయిడ్ చేయడమే కరెక్ట్ అండి. కాకపోతే ఇప్పుడు మీరు బయటకు వస్తే కొంచెం హై క్వాంటిటీలో తీసుకున్నారు, కొంచెం లాస్ కూడా ఎక్కువే ఉంటుంది. అంటే 15,000 క్వాంటిటీ తీసుకున్నారన్నారు కదా, అంతేనండి?
ఎస్, 15,000 అని చెప్పారు.
సో క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నారు. దీని బుక్ వాల్యూ కూడా మనకి 2 రూపాయల 45 పైసలు ఉందండి. ప్రస్తుతం కరెంట్ ప్రైస్ కూడా దాదాపుగా అక్కడే ఉంది. బుక్ వాల్యూ దగ్గరే ట్రేడ్ అవుతుంది. మనకి ఫేస్ వాల్యూ కూడా 1 రూపాయి ఉంది. పెద్దగా అంటే ఫండమెంటల్గా చూసుకుంటే మీరు కొంచెం అవాయిడ్ చేసే స్టాకేనండి. ప్రమోటర్స్ కూడానండి 2022 జూన్లో 71% ప్రమోటర్స్ ఉంటే మార్చి 2025కి ప్రమోటర్స్ 34% వచ్చారండి. అంటే ప్రమోటర్స్ మొత్తం ఎగ్జిట్ అయిపోయారు ఈ స్టాక్లోంచి. మొత్తం ఆ ప్రమోటర్స్ షేర్ అంతా కూడా పబ్లిక్ దగ్గరికే వచ్చేసింది. ఎప్పుడైతే ప్రమోటర్స్ ఎగ్జిట్ అయిపోయారో, ప్రమోటర్స్ ఎగ్జిట్ అవ్వకముందు స్టాక్ ప్రైస్ మనకి దగ్గర దగ్గరగా 88 రూపాయలు ఉందండి. ప్రమోటర్స్ ఎగ్జిట్ అవ్వగానే ఒకేసారి లోవర్ సర్క్యూట్స్తో స్టాకు 13 రూపాయల 66 పైసలకు వచ్చింది. ఇక అక్కడి నుంచి పెరిగే పరిస్థితే లేదు. సో ప్రమోటర్సే బయటకు వచ్చేసారు అంటే ఈ స్టాక్ నుంచి మనం ఎగ్జిట్ అయిపోవడం బెటర్ అండి. ఆల్మోస్ట్ 50% ప్రమోటర్స్ బయటకు వచ్చారండి. 71 నుంచి 34కి వచ్చారు. So better to exit the stock అండి.
రైట్ అండి, thank you Vijay గారు, thanks for calling అండి. అలాగే వెంకట గారు, అంటే ఒక కామన్ క్వశ్చన్ అడుగుతున్న చాలా మందికి వచ్చే డౌట్ అంటే స్టాక్స్లో కొంచెం ఎక్స్పీరియన్స్ లేక ఇన్వెస్ట్ చేయని వాళ్ళు మ్యూచువల్ ఫండ్లో పెట్టుకుంటే కొంచెం రిస్క్ ఉండదు కదా అనుకుంటారు. అలాంటి వాళ్ళు అంటే చిన్న చిన్న ఫ్యామిలీస్ పిల్లల కోసం ఎంతో కొంత సేవ్ చేద్దాం అనుకుంటారు కదా, అంటే లంసమ్గా అమౌంట్ పెట్టుకుంటే ఒక 50,000 లక్ష పెట్టుకుంటే అసలు ఎలా పెరిగే అవకాశం ఉంది? అది కొంచెం క్లారిటీ ఇవ్వగలరా?
మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవడం అనేది అంటే స్టాక్స్ మీద మనకు అవగాహన లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవడం అనేది కరెక్టేనండి. అయితే మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఎప్పుడు కూడా ఒక ఫండ్లోనే పెట్టొద్దండి. ఇన్వెస్ట్మెంట్స్ అన్ని తీసుకెళ్ళి ఒక ఫండ్లోనే పెట్టొద్దు, డైవర్సిఫై చేయండి. అంటే large cap mutual funds, small cap, mid cap ఇలా డైవర్సిఫై చేసుకోండి. 4 ఫండ్స్ తీసుకోండి. ఎప్పుడు కూడా small cap, mid cap, large cap, అలాగే ఇండెక్స్ ఫండ్స్. ఈ 4 ఫండ్స్లో కూడా ఈక్వల్గా మీరు పెట్టుకుంటే ఏమవుతుంది అంటే బ్యాలెన్స్డ్గా ఉంటుందండి పోర్ట్ఫోలియో. ఇది కూడా మళ్ళీ సబ్జెక్టివ్ మ్యాటర్ అండి. ఎలా అంటే ఏజ్ని బట్టి మారుతూ ఉంటుందండి. ఏజ్ వచ్చేసి మనకి రిస్క్ తీసుకునే ఏజ్ ఉందనుకోండి, అరౌండ్ 30 ఇయర్స్ లోపల ఉన్నారనుకోండి, రిస్క్ తీసుకునే ఏజ్ వాళ్ళు కొంచెం హై అమౌంట్ అనేది మనకి స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్లో ఎక్కువ పెట్టుకోవాలి. సో 30 to 40 ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి. 40 to 50 వచ్చేసరికి మళ్ళీ మనం ఏం చేయాలంటే డెప్ట్ మ్యూచువల్ ఫండ్స్లో కూడా కొంత పెట్టుకోవాలన్నమాట. డెప్ట్ మ్యూచువల్ ఫండ్స్లో కొంత పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మార్కెట్ ఒడిదుడుకులు ఎట్లా ఉన్నా కూడా అవి కాన్స్టెంట్ రిటర్న్స్ అనేవి ఇస్తూ ఉంటాయి. సో ఇది పూర్తిగా సబ్జెక్టివ్ మ్యాటర్ అండి. దేంట్లో పెట్టుకోవాలని జనరలైజ్డ్గా మనం చెప్పలేము. పర్సన్ యొక్క ఏజ్, పర్సన్ యొక్క రిస్క్ క్యాపబిలిటీని బట్టి మారుతూ ఉంటుంది.
అంటే అది మనం మీరు చెప్పినట్టుగా డైవర్షన్ చేసుకుంటే, అలా కాకుండా సిప్, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని చెప్తారు కదా, ప్రతి నెల కొంచెం దాచుకోవటం, పిల్లల కోసం మనం సేవ్ చేసుకోవటం, సో ఇలాంటివి ఎలా పెట్టుకోవాలంటారు?
అవును, ఇవి కూడా అదేనండి. ఇప్పుడు లంసమ్ చేసినా ఎస్ఐపి చేసినా కూడా బేస్డ్ ఆన్ ఏజ్ ఫ్యాక్టర్ అండి.
సేమ్ అలాగే.
ఏజ్ ఫ్యాక్టర్ని బేస్ చేసుకుని ఒకవేళ మీ ఏజ్ 30 to 40 మధ్యలో ఉందనుకోండి, కొంచెం రిస్క్ తీసుకోవచ్చు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి, ఎస్ఐపిలో కూడా మీరు అన్నీ తీసుకెళ్ళి ఒకే ఎస్ఐపిలో పెట్టకూడదు. కొంచెం స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్లో కొంచెం ఎక్కువ పెట్టండి. లార్జ్ క్యాప్ అలాగే ఇండెక్స్ ఫండ్స్లో కొంచెం తక్కువ పెట్టండి. ఎందుకంటే కొంచెం రిస్క్ తీసుకునే age. Small cap, mid cap funds ఏంటంటే కొంచెం స్పీడ్గా మూవ్మెంట్ ఉంటుంది అనమాట. అయితే మార్కెట్ కరెక్షన్లో వచ్చినప్పుడు కూడా ఫాస్ట్గా కరెక్ట్ అయ్యేది అవే ఉంటాయి. మీరు రీసెంట్గా చూసుకుంటే మనకు మార్కెట్ కరెక్షన్ అప్పుడు, మొన్న అక్టోబర్ నుంచి మార్కెట్ కరెక్షన్ అప్పుడు మేజర్ హిట్ అయింది స్మాల్ అండ్ మిడ్ క్యాప్స్ అండి. బాగా హిట్ అయిపోయింది, బాగా పడిపోయినాయి అవి. సో మార్కెట్ కరెక్షన్ అప్పుడు కూడా మీకు ఎక్కువ లాసులు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది, రిస్క్ తీసుకునే ఎబిలిటీ అన్నీ కలిపితేనే ఉంటుందండి. ఎస్ఐపి అండ్ లంసమ్ ఏదైనా ఒకటే. ఎస్ఐపి ఏంటంటే ప్రతి నెల కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు, లంసమ్ ఒకేసారి పెడుతున్నారు.
Okay,
కాకపోతే ఇక్కడ మీరు చూస్ చేసుకోవాల్సిన మ్యూచువల్ ఫండ్స్ ఏంటి అంటే based upon the age అండి.
right.
జనరలైజ్డ్గా చెప్పలేము మనం ఇది. ఏజ్ని బట్టి అలాగే మీరు రిస్క్ తీసుకునే ఎబిలిటీని బట్టి మనం డైవర్సిఫై చేసుకోవాలి.
రైట్ సార్, ఫైనల్గా ఉన్న సజెస్ట్ చేస్తారా స్టాక్స్ ఏమైనా?
స్టాక్స్ అనేది మనం డైరెక్ట్గా సజెస్ట్ చేయకూడదు కదా సతీష్ గారు, మీకు తెలిసిందే.
అదే ఇన్వెస్ట్ మీ ఇంట్రెస్ట్ ఏమైనా, పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే లేదు.
న్యూ సెబీ రూల్స్ ప్రకారం స్టాక్స్ సజెస్ట్ చేయకూడదు. ఎవరన్నా స్టాక్స్ గురించి అడిగితే మనం వాటిని ఉంచుకోవచ్చా తీసేయచ్చు అనేది చెప్పగలుగుతాం, కానీ ఓన్గా అయితే సజెస్ట్ చేయకూడదు.
అంటే ఈరోజు డిస్కస్ చేసిన వాటిలో ఏమైనా పర్సనల్ ఇంట్రెస్ట్ ఉందండి?
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ కానీ ఫైనాన్షియల్ ఇంట్రెస్ట్ కానీ లేదండి.
Right sir, thank you so much, thanks for joining Venkat garu, thank you so much అండి.
Welcome.
ఇది వాటి business prime time. Tomorrow same time meet అవుదాం. Stay with us.